ది డిబేట్కు స్వాగతం. ఈరోజు మనం చర్చించబోయే అంశం మన గ్రామీణ వ్యవస్థకు దాదాపు రెండు దశాబ్దాలుగా ఒక భరోసాగా ఉన్న ఉపాధి హామీ చట్టం గురించి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీని స్థానంలో ఒక కొత్త బిల్లు తీసుకురావాలని చూస్తోంది. దాని పేరు Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission, అంటే సింపుల్గా VB G RAM G.
అవును, ఈ విషయంపై ఈ మధ్య రేపటికోసం దినపత్రికలో పెద్దాడ నవీన్ గారు రాసిన వ్యాసం ఒక పెద్ద చర్చకే దారితీసింది. అందరిలోనూ ఒకటే ప్రశ్న, ఈ మార్పు అవసరమా?
కరెక్ట్. అదే మన కేంద్ర ప్రశ్న కూడా. ఈ కొత్త బిల్లు గ్రామీణ ఉపాధి వ్యవస్థలో ఒక ముందడుగా లేక కార్మికుల హక్కులను నీరుగార్చే ఒక తిరోగమన చర్య? నా వైపు నుండి చెప్తున్నాను, ఈ మార్పు గ్రామీణ భారతదేశాన్ని ఆధునికీకరించడానికి, జవాబుదారీతనాన్ని పెంచడానికి చాలా అవసరమైన ఒక నిర్మాణాత్మక సంస్కరణ.
నేను మాత్రం దీన్ని పూర్తిగా భిన్నంగా చూస్తున్నాను. పైకి ఎన్ని అందమైన మాటలు చెప్పినా, ఈ బిల్లు ఉపాధి హామీ పథకం యొక్క ఆత్మ అయిన పని హక్కును చంపేసి, దాన్ని కేవలం ప్రభుత్వ దయాదాక్షిణ్యాలపై ఆధారపడిన ఒక బడ్జెట్ పథకంగా మార్చే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తోంది.
చూడండి, కాలంతో పాటు చట్టాలు మారాలి. రెండు వేల ఐదు నాటి MGNREGA అప్పటి పరిస్థితులకు సరిపోయింది. కానీ నేటి ViksitBharat రెండు వేల నలభై ఏడు లక్ష్యానికి అనుగుణంగా మన ఆలోచనా విధానం కూడా మారాలి కదా. ఈ VB_G_RAM_ GBill సరిగ్గా అదే చేస్తోంది. ఇది కేవలం పాత పథకానికి కొత్త రంగు వేయడం కాదు. మొదటది, పనిదినాలను వంద నుండి నూటిరవై ఐదు రోజులకు పెంచుతున్నారు. అంటే దాదాపు పాతిక శాతం అదనపు ఆదాయ భద్రత ఒక కుటుంబానికి. రెండోది, పని విధానంలో ఒక స్పష్టత వస్తోంది. ఇకపై ఊరికే గుంతలు తవ్వడం, పూడ్చడం లాంటివి కాకుండా జలభద్రత, శాశ్వత గ్రామీణ మౌలిక సదుపాయాలు, వాతావరణ మార్పులను తట్టుకునే పనులపై దృష్టి పెడతారు. అంటే మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఒక శాశ్వత ఆస్తి నిర్మాణం జరుగుతుందన్నమాట. అన్నిటికన్నా ముఖ్యమైనది జవాబుదారీతనం. బయోమెట్రిక్ హాజరు, పనులకు జియో ట్యాగింగ్, ఏఐతో పర్యవేక్షణ. ఇవన్నీ ఎందుకు? మనం లెక్కలు చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులోనే దాదాపు నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు దుర్వినియోగమయ్యాయని రిపోర్ట్లు చెప్తున్నాయి. ఆ డబ్బు పేదలకు చెందాలి కానీ మధ్య దళారులకు కాదు కదా. ఈ సాంకేతికత ఆ లీకేజీలను అరికడుతుంది. ఇది ఒక సంపూర్ణమైన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకున్న సంస్కరణ అని నా అభిప్రాయం.
మీరు చెప్పిన పాయింట్లన్నీ వినడానికి చాలా బాగున్నాయి. నూట ఇరవై ఐదు రోజులు, శాశ్వత ఆస్తులు, technology, ఎవరు కాదంటారు చెప్పండి? కానీ అసలు సమస్య ఈ అంకెల గారడి వెనుక దాగి ఉంది. నా ప్రధాన ఆందోళన ఒక్కటే. ఈ బిల్లు MGNREGA యొక్క పునాదినే, దాని ఆత్మనే పెకిలిస్తోంది.
అదే డిమాండ్ ఆధారిత పని హక్కు. అంటే ఒక పౌరుడు పని అడిగితే పదిహేను రోజుల్లో పని చూపించాల్సిన చట్టపరమైన బాధ్యత ప్రభుత్వానిది. లేకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఇది దయ కాదు, అది వాళ్ల హక్కు. ఇప్పుడు మీరు చెప్పిన ఈ కొత్త బిల్లు దీన్ని సరఫరా ఆధారిత పథకంగా మార్చేస్తుంది. అంటే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ ఉన్నంత వరకే పని, డబ్బులైపోతే చేతులెత్తేయొచ్చు. కరోనా సమయానికి ఈ పాత చట్టం ఎంతమందిని ఆదుకుందో ఒక్కసారి గుర్తు తెచ్చుకుందామా? దాదాపు ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల కుటుంబాలు పని అడిగితే ప్రభుత్వం చట్టానికి కట్టుబడి ఏడు పాయింట్ ఆరు కోట్లకు పని కల్పించాల్సొచ్చింది. అదే ఈ కొత్త చట్టముండుంటే క్షమించండి, బడ్జెట్ లేదు, పని లేదు అని చెప్పే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. అప్పుడు ఆ కోట్ల మంది పరిస్థితేంటి? ఇక నూట ఇరవై ఐదు రోజుల విషయానికొస్తే అది కేవలం కంటితుడుపు చర్య. గడిచిన పదేళ్ల గణాంకాలు తీసి చూడండి. ఏ రాష్ట్రంలోనూ సగటున ఒక కుటుంబం ఎనభై రోజులు కూడా పనిచేయలేదు. ఉదాహరణకు రెండు వేల పది పదకొండులో తమిళనాడులో సగటు యాభై నాలుగు రోజులైతే పంజాబ్లో కేవలం ఇరవై ఏడు రోజులు. కాబట్టి సమస్య రోజుల సంఖ్య కాదు, పని కల్పించడానికి ప్రభుత్వాల చిత్తశుద్ధి, నిధుల లభ్యత.
నిధుల సమస్యను మీరు సరిగ్గానే ప్రస్తావించారు. అందుకే ఈ కొత్త బిల్లు ఆ సమస్యకు కూడా ఒక పరిష్కారం చూపిస్తోంది. అదే కేంద్ర రాష్ట్రాల మధ్య అరవై ఈస్టు నలభై నిష్పత్తిలో నిధుల పంపిణీ. దీనివల్ల రెండు ప్రయోజనాలున్నాయి. ఒకటి, ఇది సహకార సమాఖ్యవాదాన్ని, అంటే కోఆపరేటివ్ ఫెడరలిజంని బలపరుస్తుంది. పథకం అమలులో రాష్ట్రాలకు కూడా యాజమాన్య భావన కలుగుతుంది. కేంద్రం డబ్బులిస్తోంది, మనం ఖర్చు పెడుతున్నాం అనే ధోరణి పోయి ఇది మన పథకం కూడా అనే బాధ్యత వస్తుంది.
ఒక్క నిమిషం.
రెండవది, రాష్ట్రాలు కూడా తమ నలభై శాతం వాటా పెడుతున్నాయి కాబట్టి సృష్టించే ఆస్తుల నాణ్యతపై, వాటి దీర్ఘకాలిక ప్రయోజనాలపై ఎక్కువ దృష్టి పెడతాయి. ఇది రాష్ట్రాలను మరింత బాధ్యతాయుతంగా మారుస్తుంది.
మీరు బాధ్యత అనే పదాన్ని చాలా తేలికగా వాడుతున్నారు. ఆచరణలో ఇది భారంగా మారుతుంది. ఉత్తరప్రదేశ్, బీహార్, ఒడిషా వంటి పేద రాష్ట్రాల పరిస్థితి ఏంటి? ఎక్కడైతే ఉపాధికి డిమాండ్ ఎక్కువగా ఉంటుందో ఆ రాష్ట్రాల ఆర్థిక పరిస్థితే అంతంత మాత్రంగా ఉంటుంది. వాళ్లు విద్య, వైద్యం లాంటి అత్యవసర రంగాలకు నిధులు కేటాయించడానికే ఇబ్బంది పడుతుంటారు. అలాంటిది ఇప్పుడు ఈ ఉపాధి పథకానికి నలభై శాతం వాటా ఎక్కడ నుండి తీసుకొస్తారు? దీనివల్ల రెండు ప్రమాదాలున్నాయి. ఒకటి, ఆ రాష్ట్రాలు తమ వాటా ఇవ్వలేక పథకాన్ని నీరుగార్చవచ్చు, లేదా ఇతర ముఖ్యమైన రంగాల నిధులను ఇటు మళ్లించి అక్కడ నష్టం కలిగించవచ్చు. దీనికి తోడు Normative Allocation అనే మరో ప్రమాదకరమైన నిబంధన ఉంది. దాన్ని నేను కొంచెం వివరిస్తాను. అంటే కేంద్రం ప్రతి రాష్ట్రానికి ఏటా ఇంత బడ్జెట్ అని ముందుగానే కేటాయించేస్తుంది. ఉదాహరణకి ఒక జిల్లాకు పది కోట్లు కేటాయించారనుకుందాం.
అక్కడ కరువు వచ్చి పనికి డిమాండ్ పెరిగి ఆ పది కోట్లు ఎనిమిదే నెలల్లోనే అయిపోతే, మిగిలిన నాలుగు నెలలు ప్రజలు పని అడిగినా బడ్జెట్ అయిపోయింది, వచ్చే ఏడాది వరకు ఆగండి అని చెప్పేస్తారు. ఇది పని హక్కును ఎలా కాపాడుతుంది చెప్పండి? ఇది స్పష్టంగా హక్కును హరించడమే.
మీరు కేవలం కార్మికుల కోణం నుండి చూస్తున్నారు. నేను మొత్తం గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కోణం నుండి చూస్తున్నాను. నిధుల విషయంలో రాష్ట్రాలపై కొంత భారం పడుతుందనే వాదనలో కొంత నిజముండొచ్చు. బహుశా ఆ భారాన్ని తగ్గించడానికే ఈ పథకంలో మరో ప్రాక్టికల్ మార్పును ప్రతిపాదించారు. అదే వ్యవసాయ పనులు ఎక్కువగా ఉండే విత్తనాలు కోతల సమయాల్లో అరవై రోజుల వరకు ఈ పనులకు విరామమివ్వడం. దీనివల్ల రైతులకు కూలీల కొరత అనే ఒక పెద్ద సమస్య తీరుతుంది. వ్యవసాయ పనులకు కూలీలు దొరక పంటలు నష్టపోతున్నామని రైతులు ఎప్పటినుంచో ఆందోళన చేస్తున్నారు. ఈ విరామం వల్ల ఉపాధి హామీ పథకానికి వ్యవసాయ ఉత్పాదకతకు మధ్య ఒక సమతుల్యత వస్తుంది. ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మొత్తానికి మేలు చేసే చర్య కదా?
అది సమతుల్యత కాదు, కార్మికుల నోట్లో మట్టి కొట్టడం. మీరు చాలా సున్నితమైన అంశాన్ని తేలిగ్గా తీసిపారేస్తున్నారు. ఇన్నాళ్లు MGNREGA ఒక రిజర్వేషన్ వేజ్గా పనిచేసింది. అంటే ఏంటి? గ్రామాల్లో భూస్వాములు తక్కువ కూలీ ఇస్తే పేద కూలీలకు పర్లేదు, మాకు ఉపాధి హామీ పనుంది అని ఒక ధైర్యం ఉండేది. ఆ ధైర్యంతో వాళ్లు మెరుగైన కూలీ కోసం బేరమాడగలిగేవారు. ఇప్పుడు మీరు ఈ అరవై రోజుల విరామం ఇవ్వడం ద్వారా ఏం చేస్తున్నారు? ఆ రెండు నెలల పాటు వాళ్లకి ప్రభుత్వపరంగా ఉపాధి గ్యారంటీ ఉండదు. అప్పుడు వాళ్ళు బతకడానికేం చేయాలి? తప్పనిసరి పరిస్థితుల్లో భూస్వాములెంతిస్తే అంతకు పనిచేయాల్సిన దుస్థితికి వాళ్ళని నెడుతున్నారు. అంటే ఇన్నేళ్లుగా వాళ్ళు సాధించుకున్న బేరమాడే శక్తిని ఈ ఒక్క నిబంధనతో పూర్తిగా నాశనం చేస్తున్నారు. ఇది వాళ్లను మళ్లీ భూస్వాముల దయాదాక్షిణ్యాలపై ఆధారపడేలా చేయడమే. దీన్ని మీరు సమతుల్యత అంటారా? ఇది కార్మిక హక్కులను కాలరాయడమే.
నేను దాన్ని అలా చూడను. మనం దీర్ఘకాలిక ప్రయోజనాలను చూడాలి. ఈ కొత్త విధానం యొక్క లక్ష్యం కేవలం కూలీ ఇవ్వడం కాదు. దేశవ్యాప్తంగా ఒక పటిష్టమైన గ్రామీణ మౌలిక సదుపాయాల వ్యవస్థను నిర్మించటం. అందుకే Viksit Bharat National Rural Infrastructure Stack అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. అంటే దేశంలో ఏ గ్రామంలో ఎలాంటి ఆస్తి అవసరమో గుర్తించి, దాన్ని పీఎం గతిశక్తి ప్లాట్ఫామ్తో అనుసంధానించి ఒక ప్రణాళిక ప్రకారం పనులు చేపడతారు. దీనివల్ల నిధుల వినియోగంలో సామర్థ్యం పెరుగుతుంది. ఒక చెరువు తవ్వితే అది వ్యవసాయానికి ఎలా ఉపయోగపడుతుంది, దానివల్ల భూగర్భజలాలు ఎలా పెరుగుతాయని శాస్త్రీయంగా ఆలోచించి పనులు చేస్తారు. ఇది దేశ నిర్మాణంలో భాగం. మీరు హక్కుల గురించే మాట్లాడుతున్నారు, నేను అభివృద్ధి, సామర్థ్యం గురించి మాట్లాడుతున్నాను. రెండింటినీ బ్యాలెన్స్ చేయాలి కదా?
కాని ఇక్కడే అసలు సమస్య ఉంది. మీరు సామర్థ్యం పేరుతో హక్కును బలి చేస్తున్నారు. ఒక పథకానికి, ఒక చట్టానికి చాలా తేడా ఉంది.
పథకమనేది ప్రభుత్వం ఇచ్చేది, ఇవ్వకపోతే అడిగే హక్కు మనకు లేదు. చట్టం అలా కాదు, అది పౌరుడికి అధికారాన్నిస్తుంది. MGNREGA ఒక చట్టం. అది పౌరుడికి పని అడిగే హక్కును, ప్రభుత్వం పని కల్పించకపోతే నిరుద్యోగ భృతిని డిమాండ్ చేసే హక్కును ఇచ్చింది. ఈ బిల్లు ఆ హక్కు స్ఫూర్తిని చంపేసి దాన్ని ఒక సాధారణ ప్రభుత్వ పథకంలా మార్చేస్తోంది. ఇక మీరు చెప్పిన technology, పారదర్శకత విషయానికొద్దాం. వినడానికి చాలా బాగుంటాయి, కాని క్షేత్రస్థాయి వాస్తవాలు వేరు. ఈ డిజిటల్ పర్యవేక్షణ, బయోమెట్రిక్ హాజరు ఎవరికి మేలు చేస్తున్నాయి? ఇంటర్నెట్ సరిగ్గా లేని మారుమూల గిరిజన గ్రామాల్లో రోజంతా కష్టపడి పనిచేసి చేతివేలి ముద్రలు అరిగిపోయిన వృద్ధుల పరిస్థితేంటి? వాళ్ల బయోమెట్రిక్ ఫెయిలైతే వాళ్లకు ఆ రోజు కూలీ రాదు. ఇది సాంకేతిక బహిష్కరణ కాదా? technology అనేది ఒక సాధనం కావాలి, కాని అదే ఒక అడ్డంకిగా మారకూడదు. నూట తొంభై నాలుగు కోట్ల అవినీతిని ఆపడానికి లక్షల మంది నిజమైన లబ్ధిదారులను ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం?
అయితే అవినీతిని అలా వదిలేయమంటారా? నూట తొంభై నాలుగు కోట్లంటే చిన్న మొత్తమా? ఆ డబ్బుతో ఇంకెన్ని మంచి పనులు చేయొచ్చు? technology అమలులో మొదట్లో కొన్ని ఇబ్బందులు రావచ్చు, కాదనను. కాని దానివల్ల వ్యవస్థలో పారదర్శకత వస్తుంది. ప్రతి రూపాయి ఎక్కడికి వెళ్తుందో లెక్క ఉంటుంది. దళారుల బెడద తప్పుతుంది. సమస్యలుంటే సరిదిద్దుకోవాలి, కాని అసలు సంస్కరణే వద్దనడం తిరోగమనవాదమవుతుంది. వికసిత గ్రామ పంచాయతీ ప్రణాళికల ద్వారా గ్రామస్థాయిలోనే ప్రణాళికలు రూపొందిస్తారు. ఇది అధికార వికేంద్రీకరణకు, స్థానిక అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి జరగడానికి దోహదపడుతుంది. మనం సమస్యలను చూస్తూ ఉండిపోవాలా, లేక పరిష్కారాల వైపు అడుగులు వెయ్యాలా?
మీరు పరిష్కారమని దేన్నంటున్నారు? కేంద్రీకృత ప్రణాళికను? పీఎం గతిశక్తి ప్లాట్ఫామ్ అని, నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాక్ అని ఈ పేర్లన్నీ ఏం సూచిస్తున్నాయి? ఢిల్లీలో కూర్చొని గ్రామాల్లో ఏం చేయాలో నిర్ణయించే ఒక కేంద్రీకృత వ్యవస్థను తయారుచేస్తున్నారు. ఇది గ్రామసభ అధికారాలను కాలరాయడమే. MGNREGA యొక్క అసలైన అందం గ్రామసభ ప్రమేయంలోనే ఉంది. తమ ఊరికి ఏం కావాలో స్థానిక ప్రజలే నిర్ణయించుకునేవారు. ఇప్పుడు ఆ స్వేచ్ఛను కూడా హరిస్తున్నారు. కాబట్టి ముగింపుగా చెప్పాలంటే, ఈ బిల్లు పాత చట్టంలోని లోపాలను సరిదిద్దే నెపంతో దాని ఆత్మనే నాశనం చేస్తోంది.
నేను మీతో ఏకీభవించను. ముగింపుగా నా వాదనేంటంటే, VB_G_RAM_ GBill అనేది ఉపాధి హామీని కేవలం కూలీ చెల్లింపుల కార్యక్రమంగా చూడకుండా దాన్ని దేశ నిర్మాణంలో ఒక కీలకమైన భాగంగా మార్చే ప్రయత్నం.
ఇది జవాబుదారీతనం, రాష్ట్రాల భాగస్వామ్యం, శాశ్వత ఆస్తుల నిర్మాణమనే మూడు బలమైన స్తంభాలపై నిలబడిన ఒక సమగ్ర అభివృద్ధి నమూనా. ఇది మారిన భారతదేశ అవసరాలకు, ఆకాంక్షలకు అద్దం పడుతుంది.
నా ముగింపు స్పష్టంగా ఉంది. పైకి ఎన్ని మెరుగులు దిద్దినా ఈ బిల్లు గ్రామీణ పేదల సామాజిక భద్రతా వలయాన్ని ఛిద్రం చేస్తుంది. పని హక్కు అనే చట్టపరమైన ఆయుధాన్ని లాగేసుకుని వారిని మళ్లీ ప్రభుత్వ దయాదాక్షిణ్యపైలా బడ్జెట్ కేటాయింపులపై ఆధారపడేలా చేస్తుంది. ఇది డిమాండ్ ఆధారిత భరోసా నుండి సరఫరా ఆధారిత పథకానికి మారడం. ఇది స్పష్టంగా ఒక తిరోగమన చర్య. దీని దీర్ఘకాలిక పర్యవసానాలు గ్రామీణ సమాజంపై తీవ్రంగా ఉంటాయి.
మన చర్చను బట్టి చూస్తే ఈ మార్పు యొక్క ఉద్దేశ్యాలు, పద్ధతులపై మన మధ్య స్పష్టమైన భిన్నాభిప్రాయాలున్నాయి. నేను దీనిని సామర్థ్యం, అభివృద్ధి కోణంలో చూస్తుంటే, మీరు దీనిని హక్కులు, సామాజిక భద్రత కోణంలో చూస్తున్నారు. రెండూ ముఖ్యమైనవే.
నిజమే, ఏ చట్టమైనా దాని అసలు ప్రభావం క్షేత్రస్థాయిలో అది ఎలా అమలు చేయబడుతుంది అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఈ బిల్లులో ఇంకా చర్చించడానికి, లోతుగా విశ్లేషించడానికి ఎన్నో అంశాలున్నాయి. ఈ చర్చ ఈ సంస్కరణకు సంబంధించిన రెండు భిన్నమైన కీలకమైన దృక్కోణాలను శ్రోతలకందించిందని ఆశిస్తున్నాను. దీనిపై తుది నిర్ణయం వాళ్ల విజ్ఞతకే వదిలేద్దాం.